ధాన్యాగారం. ఈ స్నానఘట్టానికి సమీపంగా ఒక ధాన్యాగారం ఉంది. దీని పొడవు నూట యాభై అడుగులు, వెడల్పు ఎనభై అడుగులు. దీనిలో ధాన్యపు కొట్లున్నాయి. ధాన్యం దించటానికి, ఎత్తటానికి వీలుగా గాలి వెలుతురు వచ్చేట్లు ఈ విశాలమైన ధాన్యాగారం నిర్మింపబడింది. దీని నానుకునే పెద్ద స్తంభాల మండపం సైతం బయల్పడింది. ఈ విధంగానే హరప్పాలో బయల్పడిన ధాన్యాగారం కూడా చాలా విశిష్టమైన నిర్మాణం. ఆరు చావడులు గల రెండు వరుసలుగా ఇది నిర్మింపబడింది. మొహంజదారో, హరప్పాలలో బయల్పడిన పెద్ద పెద్ద భవనాలు ప్రభుత్వ కార్యాలయాల్లో లేదా ప్రార్థనా మందిరాలలో అయ్యి ఉంటాయని పురాతత్వవేత్తలు భావించారు. శాస్త్రరీత్యా నిర్మించబడ్డ స్నానఘట్టాలు, కట్టడాలు, ప్రభుత్వ భవనాలు, పురమందిరాలు నాటి ఉత్తమ వాస్తుశిల్ప కౌశల్యాన్ని చాటుతున్నవి. చరిత్రను మనం పరిశోధించి చూచినంతవరకు ఈజిప్ట్, మెసొపొటేమియాల్లో కానీ, పశ్చిమాసియాలోని మరే ప్రాంతంలో కానీ మొహంజదారో ప్రజలు కట్టిన విశాలమైన ఇళ్ళు, స్నానఘట్టాల్లాంటి కట్టడాలు మరెక్కడా కానరావు. ఆ దేశాల్లో దేవుళ్ళకి గుళ్ళు, రాజులకు ప్రాసాదాలు, పిరమిడ్స్ నిర్మించడానికి చాలా మేధోబలం వినియోగించి ఎంతో డబ్బు ఖర్చు చేశారు. అయితే సాధారణ ప్రజలకి మాత్రం మట్టి కొంపలే మిగిలాయి. కానీ సింధు నాగరికతలో అది తారుమారైంది. పౌరుల కోసం మొహంజదారోలో నిర్మింపబడ్డ స్నానాల గదులు, మురుగునీటి పారుదల కట్టడాల వంటివి, అంటే డ్రైనేజీలు, ఎంతగా గాలించినా ఎక్కడా కనిపించవు. పౌరుల కోసం నిర్మింపబడ్డాయని మార్షల్ చెబుతున్న ఈ స్నానఘట్టాలు, ఈ విశాలమైన భవనాలు సంపన్న వర్గాల కోసమే గాని పేద ప్రజలకు మాత్రం కాదని మనం గుర్తించాలి. అగ్గిపెట్టెల్లాంటి కొంపల్లోనే సామాన్య ప్రజలు జీవించారన్న విషయం మనం ఇంతకు ముందే చూశాం. నాటి పల్లెల్లోని ఇళ్ళు పూర్తిగా మట్టితో కట్టినందువల్ల నామరూపాలు లేకుండా నశించిపోయాయి. అయితే సింధు నదికి, కీర్తాయ్ పర్వతాలకి మధ్య గల ప్రాంతంలో నాటి పల్లెల పునాదులు కనిపిస్తాయి. ఈ పల్లెల్లో వ్యవసాయం భారీ ఎత్తున సాగేది.